ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం ముప్పైవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం ముప్పైవ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే, యూదా ప్రజలు చేసినటువంటి యూదా దేశ ప్రజలు చేసినటువంటి అతిక్రమం, దానికి తగిన శిక్ష ముఖ్యాంశంగా మనం చూడొచ్చు. ఇంతవరకు మనం పద్దెనిమిది వచనాల వరకు ధ్యానం చేసుకున్నాం. పంతొమ్మిదవ వచనం నుంచి మనం చూస్తే ప్రజలకు దేవుడిచ్చిన గొప్ప ఆశీర్వాదాన్ని చూస్తాం. పంతొమ్మిదవ వచనం చదువుతాను. సియోనులో యెరూషలేములోనే ఒక జనము కాపురముండును. జనమా, నీవిక ఏమాత్రము కన్నీళ్లు విడువవు. ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. యెరూషలేములోనే సీయోను పురములోనే ఒక జనము కాపురముండును. వారు సుఖ నివాసం చేస్తారు. వారు సుఖ నివాసం చేస్తారు. ఇశ్రాయేలీలు అంటే యూదులు తమ అతిక్రమాన్ని బట్టి వారు శిక్షకు గురయ్యారు, చెరలోకి వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత ఆ శిక్షాకాలం ముగిశాక వారు మళ్ళీ కొద్దిపాటి శేషము తిరిగి వస్తారన్నమాట. వారు అక్కడే సుఖనివాసం చేస్తారు అంటున్నాడు. యెషయా గ్రంథం అరవై ఐదో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని మనం చదివితే, యాకోబు నుండి యాకోబు నుండి సంతానమును, యూదా నుండి నా పర్వతములను స్వాధీనపరుచుకున్న వారిని పుట్టించేదను. నేను ఏర్పరచుకున్న వారు దానిని స్వతంత్రించుకుందరు. నా సేవకులు అక్కడ నివసించెదరు. ప్రభు పుట్టిస్తాడట యాకోబులో నుండి సంతానాన్ని. వాళ్ళు పరిశుద్ధ పర్వతాన్ని స్వాధీనపరుచుకుంటారు, ఆ దేశాన్ని స్వతంత్రించుకుంటారు, అక్కడ నివసి అక్కడ నివసిస్తారు. జెకర్యా గ్రంథం మొదటి అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు. కాబట్టి యెహోవా సెలవిచ్చినదేమనగా, వాత్సల్యము గలవాడనే నేను యెరూషలేము తట్టు తిరిగి ఉన్నాను, అందులో నా మందిరము కట్టబడును. యెరూషలేము మీద శిల్పకారులు నూలు సాగలాగుదురు. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు.
నీవెక్కడ నీవు ఇంకనూ ప్రకటన చేయవలసిందేమనగా, ఇక నా పట్టణములు భాగ్యముతో మరి ఎక్కువగా నింపబడును. ఇంకనూ యెహోవా సీయోనును ఓదార్చును, యెరూషలేమును ఆయన ఇకను కోరుకొనును. ఇంకా మన భాగంలోకి వస్తే పంతొమ్మిదవ వచనంలో, నీవిక ఏమాత్రము కన్నీళ్లు విడవవు. అంటే ఆయన కన్నీరు తుడిచివేస్తాడు, దుఃఖం ఉండదు, వారికి ఆనందమే, వారికి ఆనందమే. కన్నీరు తుడిచివేసేవాడు ఆయన. లూకా సువార్త ఆరో అధ్యాయం, లూకా సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, ఇప్పుడు ఆకలి కొనుచున్న మీరు ధన్యులు, మీరు తృప్తిపరచబడుదురు. ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు అంటాడు. ప్రకటన గ్రంథం ఏడవ అధ్యాయం పదిహేడవ వచనం, ఎలాగనగా సింహాసనం మధ్యమందుండు గొర్రెపిల్ల వారికి కాపరియై జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును అంటారు. కాబట్టి కన్నీరు విడవలసిన అవసరం లేదు. భూమి మీదే, భూమి మీద ఉన్నప్పుడే మనం ఏడవలసి వస్తే ఏడవాలి. కానీ ప్రభుతో ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ అవసరత లేదు. ఎందుకంటే మన కన్నీటిని తుడిచేవాడు, మన కన్నీటిని బుడ్డిలో దాస్తాడు, అది కవిలలో పుస్తకంలో రాస్తాడు, ప్రతి బాష్ప బిందువు తుడిచివేస్తాడు. ఈ లోకంలో మనల్ని ఆదరించేవారు, మన కన్నీరు తుడిచేవారు ఎవరు లేరు. మరి లోకంలో కన్నీరు ఉండదా? ఉంటుంది. కానీ ప్రభుతో ఉన్నప్పుడు మనకు దుఃఖపడాల్సిన అవసరత, కన్నీళ్ళు విడవలసిన అవసరత లేదు. ఇంకా వారికి దేవుడు ఏం చేస్తాడట? ప్రార్థనకు జవాబిస్తాడు. ఇంకా దేవుడు వారిని ఏం చేస్తాడు? ప్రార్థనకు జవాబిస్తాడు. ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ప్రార్థనకు వెంటనే జవాబిస్తాడు. ఇంకా మనం చూస్తే ఇరవై వచనం, ప్రభు నీకు క్లేశాన్న పానములనిచ్చును, ఇక మీదట నీ బోధకులు దాగి ఉండరు, నీవు కన్నులారా నీ బోధకులను చూచెదవు. ఆహారాన్ని ఇస్తాడు, ఆహారాన్ని ఇస్తాడు, ఇంకా బోధకులను ఇస్తాడు. నీవు కన్నులారా నీ బోధకులను చూచెదవు, వారు దాగి ఉండరు అంటాడు. బోధకులను ఇస్తాడు. ఇంకా బోధనిస్తాడు. నీవు కుడి తట్టునకు, ఇరవై ఒకటి వచనం, మీరు కుడి తట్టునే కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడు. కాబట్టి బోధనిస్తాడు, బోధిస్తాడు, సరి అయిన మార్గంలో మనల్ని నడిపిస్తాడు. ఇంకా ప్రత్యేకపరుస్తాడు, పవిత్రతనిస్తాడు. ప్రత్యేకపరిచి పవిత్రతనిస్తాడు. ఎందుకంటే ఇరవై రెండవ వచనంలో చెక్కబడిన మీ వెండి ప్రతిమల కప్పును, పోతపోసిన మీ బంగారు విగ్రహముల బట్టలను మీరు అపవిత్రపరుతురు, హేయములు ఇవి అని వాటిని పారవేస్తారు, లేచి పొమ్మని దానితో చెబుతారు. అంటే వారిలో పవిత్రతనిచ్చి వారిని ప్రత్యేకమైన జనాంగంగా ఉంచుతాడు. ఎందుకంటే ఇస్రాయేలీలు కానీ యూదులు కానీ, అంటే ఇస్రాయేల్ దేశస్తులు కానీ యూదా దేశస్తులు కానీ వారు చేసిన పనేంటి? దేవుణ్ణి విడిచిపెట్టారు, దేవతల్ని పూజించి అనుసరించారు. పూర్తిగా తమను రక్షించిన దేవుని మరిచిపోయారు మర్చిపోయారు. చెక్కబడిన ప్రతిమలు, పోతపోసిన బంగారు విగ్రహాలు ఇవన్నీ చేసుకున్నారు. ఎప్పుడైతే ప్రభు వారిని శిక్షించి శేషాన్ని మిగిల్చి తీసుకొస్తాడో అప్పుడు వారు ఏం చేస్తారంటే ఆ అపవిత్రమైన వాటన్నిటిని తీసి పారేస్తారు. ఇది మాకొద్దు అని దాన్ని దూరంగా తొలగించి వేస్తారు. అలాగ దేవుడు వారిని పవిత్రపరిచి తన ప్రజలుగా ప్రత్యేకించుకుంటారు. ఇంకా మనం చూస్తే ఇరవై మూడవ వచనం నుంచి ఇరవై ఆరో వచనం వరకు మనం చూస్తే, ఇరవై మూడవ వచనంలో, నీవు నీ భూమిలో విత్తుటకు నీ గింజలను నీ గింజలకు కావలసిన వాన ఆయన కురిపించును. భూమి రాబడి అయిన ఆహార ద్రవ్యం ఇచ్చును. అది విస్తార సారములు గలదై ఉండును. ఆ దినమున నీ పశువులు విశాలమైన గడ్డి మేళలో మేయును. కాబట్టి వాన కురిపిస్తాడు, వాన కురిపిస్తాడు, పంటనిస్తాడు, పంటనిస్తాడు. ఇంకా సారం సారాన్ని ఇస్తాడు అనమాట భూమికి, భూమికి సారాన్ని ఇస్తాడు. ఇంకా భూ పశువులకంటే పశువులకు కావలసినటువంటి పచ్చికనిస్తాడు. భూమిని సేద్యము చేయు ఎడ్లను, లేత గాడిదలను చేటతోనూ జల్లెడతోనూ చెరిగి జల్లించిన ఉప్పుతో కలిసిన మేత తినును అంటాడు. మేతను తింటాడు. ఇంకా ఇరవై ఆరో వచనంలో మనం చూస్తే, యెహోవా తన జనుల గాయము కట్టి వారి దెబ్బను బాగు చేయు దినమున చంద్రుని వలన వెన్నెల సూర్య ప్రకాశం వలె ఉండును. సూర్యుని ప్రకాశము ఏడు దినముల వెలుగు ఒక దినమున ప్రకాశించినట్లు ఉండును అంటాడు. అంటే ప్రకాశతనిస్తాడు, ప్రకాశతనిస్తాడు. కాబట్టి యూదావారు వారు చేసినటువంటి పాపాన్ని బట్టి వారిని శిక్షించాడు. శిక్షించిన తర్వాత వారిని ఆధ్యాత్మికంగాను భౌతికంగాను ఆశీర్వదిస్తున్న తీరును మనం ఇక్కడ చూస్తున్నాం మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి ప్రభువు వాత్సల్యత గలవాడు, ప్రభు వాత్సల్యత గలవాడు. వాత్సల్యత అంటే కోపగించిన తర్వాత, అంటే శిక్షించిన తర్వాత తల్లిదండ్రులు బిడ్డల పట్ల చూపించే అమితమైన ప్రేమనే వాత్సల్యత అంటారు. తల్లిదండ్రులు తమ బిడ్డని శిక్షించారనుకోండి, కొట్టారు, వాళ్ళని గాయపరిచారు, అయితే అమితంగా వాళ్ళ మీద తర్వాత ప్రేమను చూపిస్తారు. ఎందుకు శిక్షించారు? నశించిపోవాలని కాదు. ఎందుకు శిక్షించారు? చావాలని కాదు, బాగుపడాలని, మేలు కోరి. అలాగే ఇశ్రాయేలీలు, యూదావారు, దేవుడు ఎప్పుడు కూడా మన బాగు కొరకే, మన మేలు కొరకే కొడతాడు. కొన్నిసార్లు రోగాలతో, కొన్నిసార్లు ఆర్థిక ఇబ్బందులతో, కొన్నిసార్లు కష్టాలతో, కొన్నిసార్లు శ్రమలతో, కొన్నిసార్లు బాధతో, కొన్నిసార్లు అనారోగ్యంతో కొడతాడు. ఎందుకని? మనం చచ్చిపోవాలని కాదు, మనం నాశనం అయిపోవాలని కాదు, మనం మేలు కోరి.
మేలు కోరి స్నేహితుడు గాయం చేస్తాడు అంటాడు, పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెడతాడంటాడు సామెతల గ్రంథకర్త. కాబట్టి మనం మేలు కోరే ప్రభు మనల్ని శిక్షిస్తాడు తప్పు చేస్తే. తప్పనిసరిగా ఆ శిక్ష నుంచి ఒక దినాన విడిపిస్తాడు. డాక్టర్ గారు చూడండి, గాయం చేస్తాడు, ఆపరేషన్ చేస్తాడు, మళ్ళీ తానే కుట్లు వేస్తాడు. అది మానడానికి కావాల్సినటువంటి మందులు కూడా ఇస్తాడు. ఎందుకు? నీకు నిన్ను నష్టపరచాలన్నా, నిన్ను చంపేయాలన్నా, నీలో ఉండేటువంటి ఆ అనారోగ్యాన్ని తొలగించాలని. ఇంజక్షన్ బాధగానే ఉంటుంది, ట్యాబ్లెట్ చేదుగానే ఉంటుంది, ఆపరేషన్ కష్టంగానే ఉంటుంది. అయినా సరే చేసుకోవాలి, అయినా సరే వీటిని అంగీకరించాలి, మనం అంగీకరించాలి. ప్రభు న్యాయవంతుడు, ప్రేమ గలవాడు, కృపగలవాడే కాదు, ఆయన న్యాయవంతుడు కూడా. కాబట్టి తన న్యాయాన్ని బట్టి మనల్ని శిక్షించినప్పుడు మనం బెంబేలు పడకూడదు, తొందరపడకూడదు, భయపడకూడదు, తప్పుడు నిర్ణయాలు చేయకూడదు, దేవుణ్ణి దూషించకూడదు. ఎందుకంటే మనం మేలు కోరే వాటన్నిటిని చేస్తాడు. ఇంకా మనం చూస్తే ఇరవై ఏడవ వచనం నుంచి ఆఖరి వరకు యూదా వారి యొక్క విజయాన్ని చూస్తాం. యూదా జనాంగం తరపున దేవుడు చేసేటువంటి యుద్ధం అన్నమాట. దేవుడు చేసేటువంటి యుద్ధం యూదా జనాంగం తరపున చేస్తాడు ఆయన యుద్ధం. మనం పరిశుద్ధ గ్రంథాన్ని చూస్తే దేవుడే యుద్ధం చేసినట్లుగా మనం చూస్తాం. సమూయేలు మొదటి గ్రంథం పదిహేడో అధ్యాయం నలభై ఏడవ వచనం. అప్పుడు యెహోవా కత్తి చేతను ఈటి చేతను రక్షించేవాడు కాడని ఈ దండు వారందరూ తెలుసుకుంటారు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించును. యెహోషువ గ్రంథం పదవ అధ్యాయం పద్నాలుగవ వచనం. అప్పుడు యెహోషువ మన్య ప్రదేశమును దక్షిణ ప్రదేశమును, క్షమించాలి, పద్నాలుగో వచనం అండి, నలభై నలభై వచనం చదువుతున్నాను నేను, పద్నాలుగో వచనం. యెహోవా ఒక నరుని మనవి వినిన ఆ దినము వంటి దినము వారికి ముందే గాని దానికి తర్వాతనే గాని ఉండలేదు. నాడు యెహోవా ఇశ్రాయేలీయుల పక్షముగా యుద్ధము చేసెను. కనానీయులకు వ్యతిరేకంగా యెహోవా ఇశ్రాయేలీయుల పక్షంగా యుద్ధము చేశారు, యుద్ధం చేశారు. కాబట్టి ఇక్కడ మనం చదివినటువంటి మన భాగంలోకి వస్తే ఇరవై ఏడవ వచనం, ఇదిగో కోపముతో మండుచు దట్టముగా లేచి పొగతో కూడినదై యెహోవా నామము దూరము నుండి వచ్చుచున్నది.
ఆయన పెదవుల ఉగ్రతలో నుండి ఉగ్రతతో నుండి క్షమించాలి ఉగ్రతతో నిండి ఉన్నవి. ఆయన నాలుక దహించు అగ్ని జ్వాల వలె ఉన్నది. యెహోవా నామము ఒకప్పుడు మనం తిరస్కరించిన నామమే, ఈనాడు ఆ నామమే మనకు విజయాన్ని ఇస్తుంది. ఇశ్రాయేల్ని కూడా, యూదావారు కూడా ఒకప్పుడు తిరస్కరించారు ఆయన్ని, ఆయన నామాన్ని తిరస్కరించారు. ఆ తిరస్కరించినటువంటి నామమే ఈనాడు వారికి విజయాన్ని కలుగజేస్తూ ఉంది. అందుకే ఆయన దహించు అగ్ని వలె ఆయన నామం బయలుదేరిందంట. ఆయన నాలుక దహించు అగ్ని జ్వాల వలె ఉన్నది. కాబట్టి మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయంలో చదువుతాం. తన నోటి నుంచి వచ్చినటువంటి అగ్ని చేత శత్రువుల్ని నాశనము చేయబోతూ ఉన్నాడు. ఇంకా ఇరవై ఎనిమిదో వచనం చూస్తే, ఆయన ఊపిరి కుతికల లోతు వచ్చు ప్రవాహమైన నది వలె ఉన్నది. వ్యర్థమైన వాటిని చెదరగొట్టు జల్లెడతో అది జనములను గాలించును. త్రోవ తప్పించు కళ్ళెము జనుల దవడలలో ఉండును. ఆయన ఊపిరి ప్రవాహం వలె, ప్రవాహంతో కూడినటువంటి కుతికల లోతు వచ్చేటువంటి ప్రవాహమైన నది వలె ఉందంట. చెదరగొడతాడు శత్రువుని, గాలిస్తాడు, పట్టుకుంటాడు, కళ్ళెం వేసి వారిని అదుపు చేస్తాడు శత్రువుల్ని. ఇంకా మనం చూస్తే ఇరవై తొమ్మిదవ వచనంలో మన భాగంలో, రాత్రి యందు పండుగను ఆచరించినట్లుగా మీరు సంగీతం పాడుదురు. ఇశ్రాయేలునకు ఆశ్రయదుర్గమైన యెహోవా యొక్క పర్వతమునకు పిల్లన గ్రోవి నాదంతో ప్రయాణము చేయ వారికి కలుగునట్టు హృదయ సంతోషము కలుగును. శత్రువులకు శిక్ష, ఇశ్రాయేలు యూదా జనాంగానికి రక్ష. కాబట్టి దేవుని ప్రజలు ఆ దినమున, విమోచించబడిన దినమున, అంత్య దినాల్లో దేవుని మందిరానికి వారు సంతోషంగా వస్తారు, సంతోషముతో సంగీతముతో వెళతారు. కీర్తనకారుడు అంటాడు నలభై రెండవ కీర్తనలో, నలభై రెండవ కీర్తన నాలుగో వచనం, జన సమూహంతో పండుగ చేయుచున్న సమూహంతో నేను వెళ్ళిన సంగతిని సంతోషము కలిగి స్తోత్రములు చెల్లించుచు నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకం చేసుకునగా అంటాడు. సంతోషము కలిగి స్తోత్రం చెల్లిస్తూ వారిని దేవుని సన్నిధికి నడిపించిన సంగతి అంటాడు. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే ముప్పై వచనం నుంచి ముప్పై రెండవ వచనం వరకు. యెహోవా తన ప్రభావం గల స్వరమును వినిపించును, ప్రచండమైన కోపముతోను దహించు జ్వాలలతోనూ పెళపెళయను గాలివాన వడగండ్లతోనూ తన బాహువు వాలుట జనులకు చూపించును. యెహోవా దండముతో అష్షూరును కొట్టగా అది ఆయన స్వరం విని భీతినందును. యెహోవా అష్షూరు మీద పడవేయు నియామక దండం వలన ప్రతి దెబ్బ తంబురు సితారల నాదంతో పడును. ఆయన తన బాహువును వారి మీద ఆడించుచు యుద్ధము చేయును. దేవుడు అష్షూరును తన బాహువుతో భయపెడతాడు, దండముతో కొడతాడు, దండముతో కొడతాడు. ప్రచండమైన కోపం కోపంతో దహించు అగ్ని జ్వాలలతో, పెళపెళయను గాలి వాన వడగండ్లతో తన బాహువుతో వారిని భయపెడతారు. కాబట్టి ఆయన స్వరం విని వాళ్ళ భీతినొందుతారు. ఆ రీతిగా రాబో దినాల్లో అష్షూరు రాజ్యము, అష్షూరు వారు అన్య జనాంగానికి గుర్తుగా ఉన్నారు. అన్య జనాంగానికి గుర్తుగా ఉన్నారు. అన్యులంటే ఎవరు? దేవుని వాక్యాన్ని అంగీకరించిన వారు. దేవుని వాక్యాన్ని అంగీకరించిన వారు అన్యులు అన్నమాట. కాబట్టి దేవుని వాక్యాన్ని అంగీకరించినటువంటి అన్య జనాంగానికి దేవుడు రాబో దినాల్లో తీర్పు తీరుస్తాడు. ఆయన తీర్పు తీర్చు దినమున ఇలా జరుగుతుంది. ఇంకా ఆఖరిగా ముప్పై మూడవ వచనం మనం చదివితే, పూర్వం నుండి తోఫెతు సిద్ధపరచబడి ఉన్నది, అది మొలెకు దేవతకు సిద్ధపరచబడినది, లోతుగాను విశాలముగాను ఆయన దాన్ని చేసి ఉన్నాడు. అది అగ్నియు విస్తారమైన కాష్టములు కలిగి ఉన్నది. గంధక ప్రవాహం వల్ల యెహోవా ఊపిరి దానిని రగులబెట్టెను అంటాడు. శత్రువుల్ని అగ్నిపాలు చేస్తాడు. వారి అగ్ని నిత్యము మండుతూ ఉంటుంది. పూర్వము తోఫెతు, తోఫెతు అంటే అది శ్మశాన భూమి అన్నమాట. తోఫెతు మొలెకు అనేటువంటి దేవతకు, దేవత ఎదుట హేయమైనటువంటి శ్మశాన భూమిలో ఇస్రాయేలీలు కూడా దేవతలకు తమ పిల్లలను కాల్చారు. అలాంటి అగ్ని అన్ని జనాంగానికి, ఆయన ఎరుగని వారికి, ఆయన అంగీకరించిన వారికి దేవుడు సిద్ధపరిచాడు. అది భయంకరమైనటువంటి అగ్నిగుండం అన్నమాట. శత్రువులకి దాన్ని సిద్ధపరిచాడు. వాళ్ళు ఎలాగైతే పిల్లల్ని నాశనం చేసి కాల్చారో, మొలెకు దేవత ఎదుట శ్మశాన భూమిలో ఎలాగైతే తమ పిల్లల్ని దహించారో వారిని కూడా దేవుడు ఏం చేస్తాడు? భయంకరమైనటువంటి అగ్నిగుండంలో పడేస్తాడు.
అది దేవుడు అపవాది కోసం సిద్ధపరిచాడు. అపవాది కోసం అగ్నిగుండాన్ని దేవుడు సిద్ధపరిచాడు. నీకు నాకు కాదు, అపవాది కొరకు అగ్నిగుండాన్ని సిద్ధపరిచాడు. అయితే అపవాది వాడి మాయ చేత, వాడి ఆలోచనల చేత మానవుల్ని పతనం చేసి, దేవునికి దూరం చేసి, దేవునికి దగ్గర కాకుండా చేసి, వాడి మాయలో పడిన వాడిని వాడితో పాటు అగ్ని గంధకాలతో మండు గుండానికి తీసుకుపోతున్నాడు. కాబట్టి అవిశ్వాసులందరికీ అగ్నిగుండమే, అవిశ్వాసులందరికీ. అయితే దేవునికి స్తోత్రం, ఎందుకంటే దేవుడు మనల్ని తన యందు విశ్వాసం ఉంచేవారుగా స్థిరపరిచి ఉన్నాడు. మరి అందరూ అలా నరకాగ్నికి అగ్నిగుండానికి పోవడమేనా? మరి వారికి మనం తెలియపరచొద్దా ఈ సత్యాన్ని? కాబట్టి వాక్య సత్యాలు మనం నేర్చుకుని, గ్రహించుకుని, అన్వయించుకుని ఇతరులకు కూడా తెలియపరచాలి, ఇతరులకు కూడా తెలియపరచాలి. అప్పుడే అనేక మంది రక్షణ పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి శత్రువులకి అగ్నిగుండం, తన ప్రజలకు కాదు, తన యందు విశ్వాసం ఉంచిన వారికి కాదు. అపవాదికి మొదట, అపవాదికి వాడి అనుచరులకి, ఆ తర్వాత అపవాది చేత చెరపట్టబడిన వారు, వారికి దేవుడు ఆ శిక్షా స్థలాన్ని సిద్ధపరిచి ఉన్నాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపు దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వెనికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.